హాయ్ అండి, welcome to our channel Nandini Kiran channel అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరైతే ఎలా ఉన్నారో కమెంట్ చేసేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మిస్ కామాకండి. ఇది వచ్చేసి Sunday morning to evening vlog అండి. ఫైవ్ వరకు మార్నింగ్ నుంచి ఎర్లీ మార్నింగే కదా, ఈరోజు సండే కదా, స్కూల్ కూడా లేదు కదా. మా పెద్దోడైతే సిక్స్కే లేచి ఆట ఆడుకోవడానికి పోయిండండి. ఈరోజు పాలు కూడా వాడు తీసుకురాలేదు, నాకే పాలు డ్యూటీ కూడా పక్కనే వేరే కాడికి వెళ్ళి పాలు తీసుకొని రావాలి. నేను మా బుడ్డోడు వెళ్ళి పాలు తీసుకుని వచ్చాము. మా అక్కడికి వెళ్ళి వచ్చేసరికి మా బుడ్డోడు తాతయ్యల కాడికి పోదాంపా పోదాంపా అంటాడు. వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన వాడిని ఎత్తుకొని పాలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి మా బుడ్డోడిని ఎత్తుకొని వాళ్ళ తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. అక్కడికి వెళ్ళే ఎక్కడికి వెళ్ళేసరికి ఎవరూ లేరండి, అందరూ కళ్ళం దగ్గరికి పోయారంట. ఆ వడ్లు ఎండబెట్టారంట, వడ్లు తీసుకురావడానికి పోయారు పొద్దున్నే. అంటే ట్రాక్టర్ అక్కడ పెట్టారంట, తీసుకొచ్చి ఇంటి దగ్గర తీసుకొద్దామని పోయారట. నేను అక్కడ పోయేసరికి వాళ్ళు ఎవ్వరు లేరండి. కలాపు చ కలిపి అట్లా ఉంచారు. ఇక మనం చల్లి చల్లేసి ఇంటికి వచ్చినండి. మా వారు కూడా వెళ్ళారు వాళ్ళతో పాటు. మా వారు, మా మామయ్య, మా అత్తయ్య ముగ్గురు వెళ్ళారండి ఆ వడ్లు పోసుకురావడానికి. చేల దగ్గర ఉన్నాయి కదా కళ్ళంలో ఉన్న వడ్లు ఇంటికి తీసుకురావడానికి పోయారు. ఇక వాళ్ళు వచ్చేసరికి నేనైతే కర్రీ చేద్దాం అనేసి ఇంటికి వచ్చానండి. మా బుడ్డోని తీసుకుని వచ్చిన వాడు అలిగిండండి ఇంటి దగ్గర వాళ్ళ తాతయ్య నాయనమ్మ అక్కడ ఎవరూ లేరని వాళ్ళ వాడు అలిగిండండి. ఎందుకంటే ఎందుకో మరి పిల్లలకి తాతయ్యలు ఆ నానమ్మలు అమ్మమ్మలు అంటే ఎందుకో అంత ఇష్టం, ఎక్కువ వాళ్ళ దగ్గరే ఉంటారు పిల్లలు చాలా. మా మామయ్య దగ్గర బాగుంటాడండి, వాళ్ళ దగ్గర చాలా అలవాటు పిల్లగాడు బుడ్డోడు. ఇక వాళ్ళు వచ్చేసరికి కర్రీ చేద్దామనేసి సొరకాయ ఉంటే మా చెట్టుదే సొరకాయ, సొరకాయ చారు చేద్దామనేసి రై రైస్ వేస్తే పెట్టేసిన. ఇక టిఫిన్ ఏం చేయలేదండి, ఇక మామూలుగా డైరెక్ట్ రైసే. ఎక్కువ మేము రైసే ప్రిపేర్ చేస్తాం, ఎక్కువ టిఫిన్లు ఎప్పుడో ఒకసారి అలా చేయాలనిపించినప్పుడే చేస్తాము. సొరకాయ చారు పెడదామనేసి ఇక సొరకాయ చారు స్టార్ట్ చేసిన. ఇక మా వారు వచ్చారు. వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిందండి. తెల్లవారుజామున వెళ్ళారు. వెళ్ళేసి ఆ వడ్లు మళ్ళీ పనికి వెళ్ళాలి, ఖమ్మంలో పని ఉందనేసి పొద్దున్నే వెళ్ళి ఆ వడ్లు తీసుకొని వచ్చారు. ఇంకా చూడండి బ్రష్ కూడా చేయలేదు, ముఖం పుల్ల వేసుకొని వచ్చిండు. వచ్చేసి మా చిన్న గార్డెన్లో ఈరోజు చిన్న vlog చూడండి. కొన్ని కూరగాయలు ఉన్నాయి గార్డెన్లో, తెంపుతుండు మా వారు వచ్చేసి చూడండి. సొరకాయ చూడండి ఎంత బాగున్నాయో. అంటే మీరు ఆల్రెడీ సొరకాయ కర్రీ చేస్తున్నారు కంటే అది వేరే, నిన్న కోసింది, ఇది ఇదేం ఈరోజు కోసింది. ఇంకా రెండు ఉన్నాయండి, బాగా కాస్తున్నాయి సొరకాయలు. ఇప్పుడు సీజన్ కదా, చలికే బాగా కాస్తాయి. కాకరకాయలు కూడా వెళ్ళినాయి చూడండి కొన్ని మా ఇంట్లో వరకు చిన్నగా. దొండకాయలు కూడా కొన్ని వెళ్ళినాయి. వాటిలోకి ఇంకో ఇంకొన్ని ఒక పావు కిలో దొండకాయలు కొంటే సరిపోతాయండి. చూడండి మన చేతులతో పండించుకున్న పంటలు మనం తింటే అబ్బా అంత హ్యాపీయో కదా. ఆ గడ సొరకాయ కోయటానికి గడ తయారు చేసిండు మా బుడ్డోడు, ఆడుతుండు చూడండి. ఇక చిన్న గార్డెన్లో చిన్న హార్వెస్ట్ ఈరోజు. ఇది తెంపేసి పక్కన పెట్టి, ఆల్రెడీ నేను తాలింపు వేసా కదా సొరకాయ చారుకి, అవి మగ్గిపోయినాయి. మగ్గిపోయాక కొంచెం కారం వేసేసిన సరిపోను. మీరు తింటారా? ఎంతమందికి ఇష్టం సొరకాయతో ఏం చేస్తారు చెప్పండి? చాలా హెల్దీ అండి. వాటర్కి వాటర్కి సంబంధించిన వెజి వెజిటేబుల్ తింటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మేము అంటే ఇప్పుడు మళ్ళీ మాకు అందరికీ జలుబు చేసింది, ఇక సొరకాయ ఇంకా నీరు కాబట్టి వేస్ట్ చేయబుద్ధి కాలేదు. అప్పటికి చాలామందికి డైలీ ఒక ఇద్దరికి ఒకరికి daily ఇస్తూనే ఉన్నామండి సొరకాయలు. అక్కడ సాల్ట్ చూసా, అసలు సాల్ట్ వేయకుండా నేను టేస్ట్ చేస్తున్నా. అన్ని ఏదో అంటారు అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అన్నట్టు, ఉప్పు వేయకపోతే ఏదైనా ఎందుకో అండి అలా ఉంటుంది. సాల్ట్ వేస్తేనే మనం ఎన్ని రకాల ఏది చేసినా కూడా సాల్ట్ లేనిది ఏది వేస్టే అండి అసలు. <laughs> అదేందో కదా, అందుకని అంటారు అన్నేసి చూడు నన్నేసి చూడు అంటారు సాల్ట్ని. సాల్ట్ వేసాక స్టేట్ టేస్ట్ వచ్చింది నాకు. అలాగే నేను బ్రష్ చేసుకున్నా, ఇక బ్రష్ చేసుకుని వచ్చి వాటర్ కూడా తాగేసిన. హాట్ వాటర్ ఆల్రెడీ నేను ఇప్పుడు వచ్చేసి ఎయిట్ థర్టీ ఏమో అవుతుంది. ఇప్పటిదాకా ఇక సండే అనేసి చాలాసేపు నిద్రపోయాను. మమ్మల్ని మా వారే ఊడ్చల్లి ఇక మాకు డోర్ పెట్టి వెళ్ళిపోయిండు. పిల్లులు ఏమైనా వస్తాయేమో, మొన్నంతా పిల్లి వచ్చి ఇంట్లో ఉన్న పెరుగు అంతా తినేసిందండి, పెరుగు పాలన్నీ తాగేసింది. ఇక కర్రీ అయింది. మా మామయ్య కూడా వచ్చిండు. కూర ఏం చేసినావంటే సొరకాయ చారన్న, కొద్దిగా వేయి అంటే వేసిన, కాలుతుంది ఇప్పుడే చేసా కదా, మళ్ళీ దాంట్లో ఇంకో గిన్నె పెట్టిన. మా బుడ్డోడు కూడా నేను వస్తా అని ఏడుతుండు, పోవాలని ఆతృతతో ఉండు. వాటర్ అయితే నేను మళ్ళీ తొంగొని తొంగొని చూస్తుండు, ఉండు నేను వాటర్ తాగి వస్తా ఉండు తాతయ్య అని బర్ర బర్ర ఉరుకుతుండండి వాళ్ళ తాతయ్య పోతాడని. వాళ్ళ తాతయ్య ఆయన సవాసం. ఇక కర్రీ తీసుకొని అక్కడికి వెళ్ళారు. మా వారు కూడా ఇక తింటండు. మళ్ళీ తీసుకొచ్చి వడ్లు తీసుకొచ్చి ఇంటి దగ్గర పోసారు. మళ్ళీ వాటిని వేరే మళ్ళీ బస్తాలలో పట్టడమా లేకపోతే గుమ్మిలో పోయటమా చేయాలి. నేను ఆయన మా వారు అన్నం తినేసి వెళ్ళిపోయిండు. నేను ఒక ఫేస్ వాష్ చేసుకున్నాను కదా, టీ తాగేసి ఆ గిన్నెలు ఉంటే గిన్నెలు రుద్దిన, గిన్నెలు రుద్ది పక్కన బోర్లు ఇచ్చేసి నెక్స్ట్ బట్టలు నానబెట్టుకుందాం అనేసి సర్ఫ్ వేస్తున్నా. ఏ సర్ఫ్ వాడినా నా కాళ్ళు అయితే బాగా జడుతున్నాయండి, ఏంటో నాకు అర్థం కావట్లేదు. కాళ్ళు బాగా విపరీతంగా కాళ్ళు జడుతున్నాయనే బూట్లు తెచ్చిండు మా వారు. బట్టలు ఉతికే వరకు ఆ బూట్లు వేసుకుంటున్నా, తప్పట్లేదు, ఏం చేస్తాం మరి. నాకే ఈ బాధ ఎందుకో మరి కాళ్ళతోటి సమస్య. బాగా మంటలు వస్తున్నాయి నైట్ టైంలో, బాగా మంటలు పుడుతున్నాయి కాళ్ళు సర్ఫ్ పడితే మాత్రం. చూద్దాం, ఇల్లే లేదు వాషింగ్ మిషన్ ఏం చేస్తాం, వాషింగ్ మిషన్ తెద్దాం అనుకున్నాం, ఇల్లే సక్రంగా లేదు. కానీ చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. లైక్ చేయొచ్చుగా ఫ్రెండ్స్, మా అలాంటి వాళ్ళని సపోర్ట్ చేయొచ్చుగా మీరు. అన్నీ ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయటం కంటే మా అలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళని సపోర్ట్ చేస్తే మీ మీ వల్ల మేము కొంచెం ముందుకెళ్తాం కదండి. ఇక నేను అక్కడ బట్టలు నానబెట్టేసి ఇక్కడికి మా వారి దగ్గరకు వచ్చాను చూడండి. ఈ ఒడ్లోని అక్కడ గుమ్ము ఉంది, ఇది మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. నేను మార్నింగ్ వచ్చా కదా, ఆ గుమ్మిలో పోస్తున్నా. మా మావయ్య పైన ఉండి చూడండి. గుమ్మి అంటే తెలుసా ఎవరికైనా? పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే తెలుస్తుందండి, సిటీ వాళ్ళకైతే తెలియదు అనుకుంటా. ఇది గుమ్మి. దీంట్లో మనం అంటే రెండు పుట్లు అయినాయి వడ్లు. మా మామయ్య వాళ్ళది అరెకరంలో రెండు పుట్లు. రెండు పుట్లు అంటే తెలుసా ఎవరికైనా? పుట్టెడంటే ఎనిమిది బస్తాలు.
రెండు పుట్లు అంటే పదహారు బస్తాలు, పదహారు బస్తాలు అయినాయి అంట. ఇది తీసుకొచ్చి ట్రాక్టర్ తోటి ఇంటి ముందు పట్టాలు వేసేసి ఇలా పోసారు. మళ్ళీ ఇక్కడ పోసి మళ్ళీ ఒడ్లో వాళ్ళ గుమ్మిలో పోసుకుంటున్నారు చూడండి. మా మామ ఎలా దిగిండు, మా వారే అందిస్తాడు. అలా పోస్తే ఒక వన్ ఇయర్ పాటు అలానే ఉంటాయండి. మనం బత్తాలు అల్లబెట్టి ఇంట్లో పెడితే మొత్తం పురుగు పట్టేసి ఇల్లంతా పందికొక్కులు ఎలకలు అన్నీ చేరతాయి. ఇక ఇది చాలా మంచిదండి, గుమ్ము ఉంటే మాత్రం చాలా మంచిది. దీన్ని గుమ్మి అంటారు. ఇక నేను కొద్దిసేపు అలా కూర్చున్నా, మమ్మల్ని వద్దు అలా వద్దు అంటాడు. దుమారం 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 అంతా పడిద్ది, చేదర పెట్టిద్ది ఒళ్ళంతా అనేసి మా వారు మమ్మల్ని అలా ముట్టుకోవద్దని అంటాడు. ఆయనే ఇస్తాడు, మా బుడ్డోడు నేను. ఇక దీన్ని గుమ్మి చూడండి, కింద మేము సిమెంట్ తలికిను, కింద ప్లేట్ కూడా సిమెంట్ తలికిను. ఎందుకంటే పందికొక్కులు బాగా కన్నాలు పెడతాయి అనేసి ఒక వరమందం అట్లా సిమెంట్ పెట్టేసి ఇక మామూలుగా ప్లాస్టిక్ లాగా చేసినాం. ఇంకా దాన్ని ముట్టుకోవు. ఇక చూడండి, చాలా సేఫ్టీ అండి. అలా గుమ్మిలో వేసిన వడ్లు ఎంత ఒదుగు వస్తాయి, చాలా బాగుంటాయి. వన్ ఇయర్ వరకు కూడా ఎటువంటి సమస్య ఉండదు అసలు. కావాల్సినప్పుడల్లా మళ్ళీ బత్తా రెండు బత్తాలు తీసి పట్టించుకుంటామండి ఎక్కడే. ఇక వర్షం వచ్చినా ఎండ వచ్చినా దాని మీద ఎలారం ఉంటుంది, దాని మీద మూతని ఎలారం అంటారు. ఆ ఎలారం వేసి ఉంచితే ఇక వర్షం వచ్చినా గాలి దుమ్ములు వచ్చినా ఏ ఎండ కొట్టినా ఏది కాదండి. వడ్లు అయితే కట్టు కదలకుండా మంచిగా ఉంటాయి, బాగుంటాయి. ఇంకా మనం బత్తాలలో వేసి ఇంట్లో పెట్టిన వాటికంటే ఇలా గుమ్ములో వేసిన వడ్లు చాలా బాగుంటాయండి. బియ్యం కూడా చాలా బాగుంటాయి. మీరు ఎలా రైతుల దగ్గర కొంటారా, లేకపోతే బస్తాలు మామూలుగా ఏ నెలకు ఆ నెల వేసుకుంటారా, లేకపోతే ఎలా కొంటారండి? మీరు ఏమైనా వ్యవసాయం చేస్తారా చెప్పండి. ఏ విధంగా కొంటారు మీరు వడ్లు బియ్యాన్ని అని చెప్పి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను అక్కడ నుంచి వచ్చేసిన, మా వారు అక్కడ మొత్తం దువారం పడుతుంది కదా, ఇంటికి వెళ్ళి వాటర్ కాగబెట్టు నీళ్ళు పోయినాయి అంటే నేను వచ్చేసానండి. ఇంటి ఇంటికి వచ్చేసి ఇక మంట చేసిన. ఇంక చూడండి ఆ బూట్లు గమనించారా మీరు, బట్టలు ఉతుకుదామనేసి అక్కడికి వెళ్ళేటప్పుడు నానబెట్టిపోయా కదా, వచ్చేసరికి ఇక నీళ్ళు కాగుతూ ఇక నేను బట్టలు కూడా పిండేద్దాం అనేసి రెడీ అవుతున్నా. నా ఆయుధాలు నా బూట్లు వేసుకున్నా, మరి అవి వేసుకోకపోతే నా కాళ్ళు పనిచేయవు. ఇక ఇక నీళ్ళు కాగుతూ అటు పోయి నేను బట్టలు పిండేయచ్చు అనేసి ఇక మధ్యలో మధ్యలో వచ్చి మంట ఎగేస్తున్నా. పొయ్యి మంట చేస్తారు ఎవరైనా, నాకు చాలా ఇష్టం అండి పొయ్యి మంట చేయటం చాలా ఇష్టం. అన్నం కూర చేయటం కూడా చాలా ఇష్టం. కాకపోతే పొయ్యి మంట మీద పెట్టిన గిన్నెలు మాత్రం రుద్దలేమను నేను, అందుకనే బరువు బద్ధకం. గ్యాస్ మీద చేస్తున్నా, రుద్దే వాళ్ళు ఎవరుంటే మాత్రం పొయ్యి మంట మీద ఎంతైనా చేస్తాను, నాకు చాలా ఇష్టం కూడా. ఇక నీళ్ళు కాగుతున్నాయి, బట్టలు కూడా పిండేసాను నేను. బట్టలు కూడా పిండేసా, ఇక ఎండేస్తున్నా చూడండి. బాగుంది కదా, పక్క చుట్టుపక్కల మొత్తం గ్రీనరీ, సొర తీగలు, మా మాకు అన్ని చెట్లు చాలా ఇష్టం. చెట్లు అంటే చెట్లు బాగా వేసుకుంటాను. బట్టలు పిండేసిన ఇక ఆ లోపు మా వారు కూడా వచ్చిండు. మా వారు వచ్చి ఇక తను స్నానం చేస్తాడు. నేనైతే ఇక ఆయన మళ్ళీ వెళ్ళిపోవాలంట, ఖమ్మం వెళ్ళాలని అనేసరికి ఇక నేను కూడా స్పీడ్ స్పీడ్ పని చేసుకున్నా. మళ్ళీ మా బుడ్డోడిని ఎత్తుకునే వాళ్ళు లేరుగా, వాడు ఇసుకిస్తాడు బట్టలు ఉతికేటప్పుడు అని. ఇక అసలే వాడికి కోల్డ్ కాఫ్ ఫీవర్ వచ్చింది, మళ్ళీ నీళ్ళల్లో తడవటం ఎందుకనేసి అలా చాలాసేపు ఇక బట్టలు పిండేసి మా వారు వెళ్ళిపోయాక చాలాసేపు పడుకున్నామండి. లేసేసరికి టూ అయింది. టూకి లేచి ఇక అన్నం అన్నం పెట్టుకుంటున్నా, ఆఫ్టర్నూన్ అయింది కదా.
అన్నం పెట్టుకున్నాను, సొరకాయ చారే, ఏం చేయలేదుగా, అదే ఉందిగా అనేసి ఇక తిన్నాం. తినేసి ఇక పిల్లలకి పూరీలన్నా చేద్దాం అనేసి ఇక స్టార్ట్ చేసిన పూరీలు. కొద్దిగా నేను చిన్న చిన్నగా చేసుకుంటాను. చూడండి ఎంత సాఫ్ట్గా కలుపుకున్నా కదా, ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మంచిగా వస్తాయి. వర్షం వస్తుంది ఒక పక్క చూడండి, తుఫాన్ అంటున్నారు, వర్షం వచ్చి ఆగిపోయింది. బట్టలన్నీ తీసి ఇంట్లో వేసిన స్పీడ్ స్పీడ్గా. వర్షం మాత్రం భలే వచ్చింది, వెదర్ సూపర్ ఉంది కదండి, చాలా బాగా నచ్చింది నాకు వర్షం వచ్చేసరికి. కాకపోతే చలి మాత్రం ఫుల్గా పెడుతుంది వర్షానికి, అసలే చలికాలంగా. ఇంకా ఆల్రెడీ పిండి నానబెట్టుకున్న నేను కలుపుకొని ఉంచుకున్నా కదా, పూరీలు చేస్తున్నా. మీరు పూరీలనే చూడండి, దాని కళాయిని చూడమాకండి. కళాయి ఒకసారి పొయ్యి మీద పెడితే అలా మాడిపోయింది, బాగానే ఉంటుంది. రుద్దుతా మంచిగా నీట్గా ఒక రెండు రోజులు వాడేసి ఆ కళాయిని కూడా పడేస్తాం, కానీ కళాయిని చూడమాకండి. చూడండి పూరీలు ఎంత బాగా పొంగుతున్నాయో కదా, మంచిగా పిల్లలు కూడా మ్యాంగో చట్నీ వేసుకొని తినేసారండి. మా వాడు మ్యాంగో చట్నీ అంటేనే బాగా ఇష్టం, అసలు బాగా తింటాడు మా బుడ్ మా పెద్దోడు, మా చిన్నోడు కూడా తింటాడండి. మంచిగా పొంగినాయి చూడండి. చిన్నగానే చేసుకుంటాను నేను, నాకు చిన్నగా ఇష్టం, పెద్దగా చేయటం ఇష్టం ఉండదు పూరీని. ఇక మా పిల్లలకి పెడితే తినేశారు కదా. ప్లీజ్ అండి, అందరూ చూస్తున్నారు కానీ ఇలా ఒక లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అన్నీ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, ఇవి ఈవినింగ్కి ఇవి కాకరకాయల కర్రీ అండి. ఇంతవరకు vlog కంటిన్యూ అయిందిగా. Thank you so much watching for you.